కడప జిల్లా బద్వేలు ప్రభుత్వ పెన్షనర్ల కార్యాలయంలో వీరేశలింగం పంతులు నూట అరవై ఏడవ జయంతి కార్యక్రమం మహనీయుల జయంతి ఉత్సవాల నిర్వహణ కమిటీ మరియు ప్రభుత్వ పెన్షనర్ల సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పెన్షనర్ల అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ మీనాక్షిరెడ్డి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు, పూలే ఆసియా సాధనా సమితి చైర్మన్ బద్వేలు గురుమూర్తి హాజరై పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీనాక్షిరెడ్డి మాట్లాడుతూ వీరేశలింగం పంతులు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారవ తేదీన జన్మించి స్త్రీ విద్యకై ఉద్యమించి బాలికల పాఠశాలలను ప్రారంభించాడు. మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహవిద్యా విధానాన్ని ప్రవేశపెట్టాడు. అణిచివేతకు గురైన కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకొని మిగతా పిల్లలతో కలిసి కూర్చోబెట్టేవాడు. వారికి ఉచితంగా చదువు చెప్పడంతో పాటు పుస్తకాలు, పలకలు, బలపాలు కొనిచ్చేవాడు. తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి వీరేశలింగమని కొనియాడారు.
తేవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మెదడులో కలిగించినటువంటి ఆలోచన ఈనాడు మనమందరం కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలను అనుభవిస్తున్నాం. ఈ విధంగా ఇటువంటి మహనీయుల యొక్క కృషి ఫలితంగానే, ఇటువంటి సంఘ సంస్కర్తల ఫలితంగానే మన యొక్క సమాజంలో ఎన్నో దురాచారాలు ఇప్పటికీ రూపుమాపునాయి. ఆనాడు మరి సతీ సహగమనం కాకుండా పెద్దలకు, ముసలి వాళ్లకు చిన్న పిల్లల నుంచి వివాహం చేసేటువంటి వాళ్ళు, ఇటువంటి దురాచారాలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండించి దానికోసం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు కందుకూరి వీరేశలింగం అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఆయన యొక్క జయంతిని ఈ కమిటీ వారు అసలు ఇదొక సంతోషకరమైనటువంటి పరిణామం. మహనీయుల యొక్క వర్ధంతులు, జయంతుల కోసం
చాలా ముదాహం. మరి కులాలకు మతాలకు అతీతంగా మహానుభావులు చేసినటువంటి మన సేవలను మనము కొనియాడుకొని వాళ్లకు ఘన నివాళులు అర్పించుకోవడం మన బాధ్యత, మన ధర్మము. మరి మహనీయుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు చిన్నతనంలో తన పదమూడవ ఏట ఏడు సంవత్సరాల అమ్మాయితో పెళ్లి జరిగిన తర్వాత, జ్ఞాపకం వచ్చిన పెద్ద వయసు వచ్చిన తర్వాత ఈ బాల్య వివాహాలను రద్దు చేయడం కానీ, మరి వితంతువులు ఎన్నో ఇబ్బందులు, భర్తలు చనిపోయినటువంటి వితంతువులు ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు గమనించి వారికి తిరిగి పునర్వివాహం చేయాలనేటువంటి సంకల్పం.